ఇంకా భాను హాయ్, మనం ఫస్ట్ టైం ఇలా కలుస్తున్నాం.
ఏమేమి కలవలేదు మీరు ఇద్దరు తప్ప.
ఆఫీస్లో ఎదురు పడ్డాం కానీ ఎప్పుడు కలవలేదు, ఇదే ఫస్ట్ టైం. కొంచెం
ఇంగ్లీష్ మీడియము, తెలుగు మీడియము
ఏదైనా తీసి తెలుగు సినిమాలు కదా రావణ. రావణ, మీకు మాస్ రాజా అనే టైటిల్ I think మిరపకాయ అప్పుడు కదా,
కాదు కాదు కాదు, అంతకంటే ముందే ఇది. అంటే ఈ
అంటే టైటిల్ నేను నాకు పడిన గుర్తు డాన్ సీను, డాన్ సీను కదా.
అంటే పడింది డాన్ సీన్కి.
ఎస్,
ఇది ఈ క్రెడిట్ వెళ్ళేది హరీష్ శంకర్కి. ఇది ఇంతకుముందు చెప్పాను నేను, హరీష్ శంకర్కి వెళ్తుంది.
తెలుసు. అవును,
లక్ష్యం అనే సినిమా ఫంక్షన్లో సుమచేత ఆ మాస్ మహారాజాని పిలిపించింది హరీష్. సో అక్కడ పడింది, అది ఇలా కంటిన్యూ అవుతుంది.
ఎందుకంటే నాకు బాగా గుర్తు ఎప్పుడంటే డాన్ సీను ఇలాగా ఏంటి మీరు బస్సులో ఇలా తన్ని బయటికి రాగానే అక్కడ వచ్చేసి టైటిల్ పడుతుంది, మాస్ రాజా అని పడుతుంది.
బస్ దిగేది, యా యా కరెక్ట్. అప్పుడు అక్కడే పడుతుంది, అక్కడ పడేది ఓన్లీ మాస్ రాజా. ఆ తర్వాత మాస్ మహా అయింది అది,
<laughs> సో ఫస్ట్ టైం మీకు వచ్చేసి అక్కడ నుంచి ఆ మాస్ రాజా, దాని తర్వాత మాస్ మహారాజా అలాగే.
అక్కడి మొదలైంది. యా యా
కానీ టైటిల్కి ఇదే ఫస్ట్ టైం <chuckles> మాస్ జాతర.
అవును.
సో మీకున్న ఈ బేసిక్గా మన తెలియకుండానే స్లోగా ఫస్ట్ వచ్చేసి మీరు ఫ్యామిలీ జానర్ చేసుకుంటూ వచ్చారు. ఇది మనకి ఇట్లు శ్రావణ్ సుబ్రహ్మణ్యం కావచ్చు, అమ్మ నాన్న తమిళమ్మ, ఈడియట్ కూడా ఒక రకమైన యూత్ఫుల్ ఇది.
యా అమ్మ తమిళ అమ్మాయి, భద్ర, యా ఎస్ యా
సో స్లోగా the transformation into that mass image and దాని తర్వాత మాస్ టైటిల్. సో ఇది ఏమన్నా మీకు ఎప్పుడన్నా బర్డెన్ అనిపించిందా?
ఎప్పుడు లేదు. నేను ఎందుకంటే ఇక్కడ ఒకటే వెంకి, నేను ఏది సీరియస్గా తీసుకోను. వచ్చిందా ఫైన్, ఇలా ఉందా రైట్, అంతే తప్ప నేను దాని మీద సీరియస్గా ఆలోచించడం కానీ దాన్ని సీరియస్గా తీసుకోవడం కానీ ఎప్పుడు లేదు అసలు. బర్డెనా నేను తీసుకోను కూడా.
<laughs> అండ్ మీరు మధ్య మధ్యలో ఎప్పుడు ఒక ఎవ్రీ 2 ఫిల్మ్స్కి థర్డ్ ఫిల్మ్ వచ్చేసి మీది ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటారు. అండ్ చాలా వరకు ఎందుకో అది మీరు అనుకున్న స్థాయికి అవ్వలేదు.
అవలేదు అవలేదు, లేదు లేదు.
అది ఎప్పుడన్నా మీకు అరే maybe I have to stick to what I'm good at అని మీకు ఎప్పుడన్నా?
స్టిక్ అనేది ఎప్పుడు ఉండదు. కానీ ఇప్పుడు ఆటోగ్రాఫ్ చేయటం డెఫినెట్గా ఇది ఉంటుందంట, వర్కౌట్ అవుతుందంట. ఎందుకంటే అక్కడ కొత్త అతను అతని డైరెక్టరే హీరోగా చేసిన సినిమా.
అవును, చరణ్ గారు,
బట్ నేను చేయటానికి రీజన్ ఏంటంటే అప్పట్లో ఆ సినిమా అది సినిమా కాదు కాదు, అది జీవితం, అందుకే నచ్చింది నాకు.
ఆ జీవితం.
సో ఇంకోటి ఏంటంటే ఇంకోటి బ్యాక్ ఆఫ్ it ఇంకో ఫీలింగ్ ఏంటంటే ఒక వర్కౌట్ అయితే కొత్త కొత్తగా ట్రై చేయవచ్చు అని ఒక ఫీలింగ్.
ఎస్, అవును.
బట్ ఒక అంటే ఇప్పుడు ఈడియట్ తర్వాత తప్పని ఆటోగ్రాఫ్ రాగానే ఇప్పుడు ఏదైనా జరికే కదా, ముఖ్యంగా మన వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది అది.
లేదన్న ఆ రోజుకి షాక్ కూడా ఒక న్యూ
మంచి ఆ ఫిల్మ్. బట్ ఆడలా షాక్ ఆడలా, నేనింతే ఆడలా, ఈ అబ్బాయి చాలా మంచివాడు ఆడలా, శంభో శివ శంభో ఆడలా, they're all like very good film, చాలా మంచి సినిమాలు అయ్యి.
<chuckles> Very good films అన్న. అవును,
ఓకే ఫైన్, బట్ నేను ట్రై చే
ఎందుకంటే ఆ ఆటోగ్రాఫ్ గురించి మాట్లాడుకుంటే నిజంగా ఇప్పుడు తొలి ప్రేమ
నువ్వురా, నువ్వు దేంతోనే రా.
తప్పకుండా అన్న.
<laughs>
<laughs> నాకు రావణ్కి వచ్చేసి చాలా చాలా క్లోజ్, ఒక లిటరలీ ఒక 2 బ్రదర్స్ ఈక్వేషనే ఉంటా ఉంటుంది ఎప్పుడు.
బట్ నువ్వు అనుకున్న ఐడియా ఉంది కదా, అది రివీల్ చేయాల్సిన అవసరం లేదు వద్దు కానీ, బట్ నువ్వు ఒకటి అనుకుంటున్నావు ఇలా అయితే బాగుంటుందని, అది మాత్రం కిక్ వేస్తుంది ఐడియా మాత్రం.
Thanks అన్న.
సరే ఓకే, అది లేటర్ పార్ట్లే. Come to the mass Jathara.
So ఎందుకంటే మీరు ఇందాక ఆటోగ్రాఫ్ గురించి చెప్పారు కాబట్టి ఇప్పుడు తొలి ప్రేమ ఇవన్నీ కూడా కొంచెం ఆ genre, maybe wrong time కావచ్చు, రాంగ్ ఇమేజ్ కావచ్చు, I don't know.
Yeah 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 ఎగ్జాక్ట్లీ,
But ఇప్పుడు మీరు కరెక్ట్ ఏమంటారు టైలర్ ఫిట్ ఇమేజ్ మూవీతో వస్తున్నారు ఇన్ మాస్ జాతర. కరెక్ట్గా మామూలుగా మీ నుంచి మేము ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం, ఆడియన్స్ జనరల్ ఆడియన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారో అదే tailor made thing.
yeah yeah అవును అవును,
So what can we expect from this?
Proper ఒక కమర్షియల్ ప్యాకేజ్, ఒక ప్రాపర్ ప్లాటర్ ఇది. అన్ని songs, entertainment, Bhanu touch.
Bhanu, మీరు చెప్పండి ఏంటి, this is your first film.
Yeah!
ఒకటి నేను ఎప్పుడు ఏంటి రావణ్లో మేము అందరికీ అంటే మామూలుగా ఒక డైరెక్టర్నే కాదు, ఏ డైరెక్టర్ కన్నా వచ్చేసి ఒక చిన్న దాన్ని ఏమంటారు ఒక ఎఫెక్షన్ ఏంటంటే ఆ డైరెక్టర్ ఒక కథతో చూస్తే అతనికి హిట్ ఉందో లేదో చూడడు, ఏంటి ఆయనకి ఇది ఫస్ట్ ఫిల్మ్ డైరెక్టర్ లేదో చూడరు, కథ నచ్చిందా చేసేద్దాం అబ్బాయి అంటారు.
అవును. అవును. అవును.
సో మీరు వచ్చేసి మీ జర్నీ చెప్పండి నాకు రవితేజ్ గారితో.
నేను నేను 'వాల్తేరు వీరయ్యకి' వన్ ఆఫ్ the రైటర్‌గా నేను చేశానండి.
ఓ సూపర్.
సో, అప్పుడు సార్‌తో పరిచయం అయింది. So, second day, third day sir దగ్గర కూర్చొని ఎళ్లి అడిగాను, సార్ నా దగ్గర కథ ఉంది. అంటే నేను యాక్చువల్లీ 22లో చెప్పాను. అడిగాను. అడిగితే 23 అంతా బిజీగా ఉన్నాను. 24 మిడ్ దాకా ఉన్నా. వెయిట్ చేస్తానంటే చెప్పాను అన్నారు.
ఫస్ట్ అదే చెప్తారు తెలుసా, ఫస్ట్ అదే చెప్తారు, అబ్బాయి టైం వేస్ట్ చేసుకోకంట
ఫస్ట్ అదే అన్నారు. నా బలుపు ఏంటి? ఆహా! అంతవరకు ఉన్నారా? సరే అయితే ఈలోపు ఇంకోటి చేసుకొని వస్తాను.
ఇంకోటి చేసుకుని అయితే ఆల్టర్నేటివ్ నేను అంతసేపు ఆల్రెడీ ఆ ఎక్స్ప్రెషన్లోనే నేను ఆ రోజు తెలియలేదు, తర్వాత ఆ ఎక్స్ప్రెషన్ రీకలెక్ట్ చేసుకుంటాం కదా, ఓహో నువ్వు అనుకుంది ఇదా, తనే అనుకుని ఉంటాడంటే అబ్బో అప్పుడు దాకా మన కష్టం, మనం ఉండలేము, అప్పుడు దాకా ఆగలేము అని చెప్పి ఏదో పాపం దాని ప్రయత్నాలు దాన్ని మొదలెట్టున్నాడు.
నేను మళ్ళీ యాక్చువల్ 23లో చెప్పాను. 23 జాన్‌లో చెప్పాను సార్ కథ. సార్ కథ చెప్పినప్పుడు ఆ డైలాగ్ వర్షన్ వర్క్ అది అంతా అవుతూ ఉంది. అది 24లోనే స్టార్ట్ అయింది సార్ చెప్పినట్టు.
అంతే.
అంతే, ఆ టైంలోనే మారదు.
దేని టైం పడుతుంది, ఊరికే అయిపోతే పనులు.
24లోనే టైం అవునవునవును. అది మనకేంటంటే ఫస్ట్ సినిమా అని ఒక చిన్న ఇది ఉంటుంది కదా. కానీ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. నేను అసలు అంటే ఫస్ట్ సార్తో జర్నీ, ఫస్ట్ బాబీ గారికి, కోన వెంకట్ గారికి thanks చెప్పాలి. ఎందుకంటే నాకు వాల్తేరు వీరయ్య మూవీకి ఆయన చెప్పడం, తర్వాత సార్తో పరిచయం అవడం నాకు చాలా హెల్ప్ అయింది. ఆ తర్వాత సార్తో జర్నీ కానీ యాక్చువల్ నేను అవును.
మళ్ళీ వెంకటే కరెక్ట్, వెంకటే వచ్చాను అది.
ఇంకొకటి ఏంటంటే సార్ ఓకే చేసినప్పటికీ నాకు సామాజిక వర్గం మూవీ రిలీజ్ అవ్వలేదు. సామాజిక వర్గం మూవీ హిట్ అవ్వలేదు. నేను చెప్పేసిన తర్వాత ఓకే అయిన తర్వాత మూవీ రిలీజ్ అయ్యి హిట్ అయింది. అప్పుడు రైట్ ఎవరంటే భాను అని అప్పుడు తెలిసింది. సో అది చూసి సార్ అవ్వలే నాకు.
But yeah!
Yeah, నాకు కథ విన్నారు, నన్ను చూశారు, నమ్మారు, అప్పుడే ఇచ్చారు సార్.
లేదు లేదు.
యా, అవును.
రమణ్‌లో నేను అదే ఇందాక చెప్పాను కదా! హిట్ ఫ్లాప్ కాదు, కొత్త పాత కాదు.
యా, అవును అవును.
నచ్చితే చేసేస్తారు. అండ్ ఫస్ట్ టైమ్ డైరెక్టర్ కదా మీరు. ఎప్పుడన్నా ఎక్కడన్నా <tsk> అంటే ఒక రోజు వచ్చేసి కొంచెం ఎక్కువసేపు రమణ్‌ని కూర్చోబెట్టొచ్చు. లేకపోతే ఒక రోజు వచ్చేసి కొంచెం ఎక్కువ షాట్లు తీయొచ్చు. ఎప్పుడన్నా చిరాకు పడ్డారా?
చిరాకు యాక్చువల్గా
చిరాకు దేనికంటే యా నేనే చెప్పేస్తాను.
<laughs>
నాకేంటంటే అడిగిన దానికి సమాధానం ఇమీడియట్గా రాకపోతే చిరాకు వస్తుంది.
వై?
మనోడు ఒక చిన్న అనమాట, క్వశ్చన్ వేసిన వెంటనే ఇలా గాల్లో చూస్తాడు ఫస్ట్, చెప్పి సావు అంటాను నేను, అంతే తప్ప పెద్దగా ఏమి లేవు. మిగతా ఏంటంటే తన యాటిట్యూడ్ లేకపోతే కొంచెం అలా నువ్వు అలా స్లోగా ఉంటే కుదరదు, దాని మీద మాత్రం చాలాసార్లు పడినట్టున్నాయి.
తప్పు.
నాకేంటంటే యాక్టివ్, బీ యాక్టివ్, యాక్టివ్గా ఉండు, ఎందుకు స్లోగా ఉంటున్నావు అని. మరి ఏమే ఉంది, తన లోపల యాక్టివే, బయట అలా మెల్లిగా అలా ఉంటాడా తర్వాత తెలిసింది నాకు.
నువ్వు కూడా మాలాగా మార్చ్ క్వెషన్ ఏస్తే సెప్టెంబర్‌లో రాసి
అంతే.
అంతే. అయితే తప్పులేదన్న, అందుకేగా సినిమాకొచ్చాం.
అంతే.
అది. ఆ! రమణ మళ్ళీ శ్రీలీల. మీరు 'ధమాకా' తర్వాత మళ్ళీ పెయిరప్ అవుతున్నారు.
అవును,
ఆ రోజునొచ్చేసి she is very newcomer. ఏంటి మీ పక్కనొచ్చేసి అప్పుడు సెకండ్ ఫిల్మ్ అంతే.
సెకండ్ ఫిల్మ్ అంటే ఫస్ట్ రిలీజ్ అవ్వలేదు అప్పటికి.
ఫస్ట్‌ది కూడా అంటే
ధమాకా ఓకే చేసేసరికి అనేసరికి ఆ సినిమా రిలీజ్ అవ్వాలి.
అవును. సో, అప్పుడొచ్చేసి she was a very very newcomer. దాని తర్వాతొచ్చేసి మీ మిదాస్ టచ్ వల్ల ఇంకా నెమ్మదిగా <laughs> బిజీ అయిపోయింది. So, how was the working experience ఇప్పుడు లీలాతో?
లీలాతోనా మరి అసలు అమ్మాయి తను ఏమాత్రం ఏ రోజు తను ఒక హీరోయిన్ అని అంటే ఎప్పుడు చాలా ఇదిగా ఉంటుంది. కొన్ని
అవును అవును అవును.
లైక్ ఎనీ అదర్ గర్ల్ ఆమె అసలు మనం గర్ల్ నెక్స్ట్ డోర్ అంటాం కదా, అది రైటేనా కరెక్టేనా
అవును.
కరెక్ట్ కరెక్ట్.
అంతే.
కొంచెం.